ఘనంగా మార్కండేయ దేవాలయ ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో పద్మశాలి సంఘం శ్రీ శివ మార్కండేయ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ దేవాలయం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సుప్రభాత సేవ, విఘ్నేశ్వర పూజ, స్వస్తివాచనం, స్వామివారికి రుద్రాభిషేకం, పాలాభిషేకం, బిల్వపత్రి పూజ, అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించి భక్తులకు మహానివేదిత తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు గడ్డమిది ఆంజనేయులు, గౌరవ అధ్యక్షులు దొంతుల ప్రభాకర్ మాట్లాడుతూ, మనము ఎన్ని దేవతల పూజలు చేసినా కులదేవత పూజలు చెయ్యనిది ఏ వ్రతం సఫలం కాదు. కులదేవతలే కష్టాలు లేకుండా చేస్తారని, కోరిన కోర్కెలు నెరవేరుస్తారని పురాణాల్లో వ్యాసుని మాట. కాబట్టి పద్మశాలీల కులదేవత మన మార్కండేయ స్వామిని కొలిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగునని అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షుడు రాజారాం, మాజీ అధ్యక్షుడు దుర్గాప్రసాద్, యువజన అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, మార్కండేయ ఆలయ కమిటీ కోశాధికారి ఆడెపు బాలచంద్రం, సెక్రటరీ గాడిపల్లి విజయ్ కుమార్, కమిటీ సభ్యులు స్వర్గం చంద్రం, చెర్ల నర్సింలు, రాచకొండ శ్రీనివాస్, తుమ్మ శ్రీనివాస్, సూరం లింగం, సలహాదారులు గాడిపల్లి శ్రీనివాస్, నల్ల శివకుమార్, బండి వెంకట నరసయ్య, చెప్యాల మల్లేశం, పోసెట్టి, పద్మశాలి సంఘం నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శివమార్కండేయ దేవాలయంలో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ పూజలు నిర్వహించడం జరిగింది. ఉదయం పుణ్యవచనం పూజలు మరియు నవగ్రహ పూజలు, పదకొండు గంటలకు స్వామివారికి అభిషేకములు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి శివ దేవాలయ కమిటీ అధ్యక్షులు గడ్డమీద ఆంజనేయులు మరియు దొంతుల ప్రభాకర్ గారు మరియు ఆడెపు బాలచంద్రం గారు మరియు స్వర్గం చంద్రం గారు, సూరలింగం గారు, తుమ్మ శ్రీనివాస్ గారు, యూత్ అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు మరియు రాచకొండ శ్రీనివాస్ గారు మరియు అందరి కులస్తుల ఆధ్వర్యంలో పూజ నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో భక్తులు మరియు మహిళలు, మహిళామణులు వచ్చి ఓడి ఓడిబియ్యం పోవడం కూడా జరిగింది. తదనంతరము అన్నదాన కార్యక్రమం ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము మార్కండేయ దేవాలయ తరపు నుంచి. జై మాత.
శివ మార్కండేయ వార్షికోత్సవం ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవానికి మరి చాలా ఘనంగా, ఎంతో ఘనంగా మరి భక్తులు, మహిళలు, ఇక్కడ భక్తులు విచ్చేసి మరి ఈ యొక్క పూజ పూజలో పాల్గొని చాలా విజయవంతం చేశారు. ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచి అన్ని కార్యక్రమాలు, అభిషేకాలు, పూజలు, నవగ్రహ పూజలు జరిపి మరి చాలా సంతోషంగా మరి భక్తులందరూ పాల్గొన్నారు. మరి దీనికి ఈ కమిటీ యొక్క సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు గడ్డ మీద ఆంజనేయులు గారు, మరి బాలచంద్రం గారు, మన దొంతుల ప్రసాద్ గారు, నడిపల్లి దుర్గా ప్రసాద్ గారు, మరియు కమిటీ సభ్యులు, మహిళలు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ప్రతి ఏటా ఈ ఇలాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అన్నదాన కార్యక్రమాలు, మరి అదే విధంగా ప్రతి సోమవారము మరి పూజా కార్యక్రమాలు, టిఫిన్ కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి చాలా సంతోషం. ఇంకా ఇంకా ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమం ఇంకా కూడా ఘనంగా చేసుకోవాలని భక్తులను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా శివమార్కండేయ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను.
చెప్పు
జై మా.
గజ్వేల్ పుర ప్రముఖులకు తెలియజేయడం ఏమనగా, ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం మన ప్రధానమైన గజ్వేల్లో ఇరవై ఎనిమిదవ సంవత్సరము ఆలయం కట్టి జరిగింది కనుక ఈరోజు ఆ యొక్క విధానము గణపతి పూజతో ప్రారంభమై తర్వాత నవగ్రహ పూజతో ప్రారంభం జరిగి తర్వాత అమ్మగా అమ్మవారికి కూడా మాతలతోని ఈ ఓడి బియ్యాలు గాని ఈ అంటే ఇవి మంగళహారతులు గాని ఘనంగా జరగబడ్డాయి. ప్రతి సంవత్సరం కూడా ఇలా జరుపుకుంటూ వస్తున్నదే గజ్వేల్ పెద్ద గ్రామంలో. మరియు ఉత్సవ విగ్రహం కూడా జరుగుతూ పోతుంది. దాన్ని వచ్చే ఆరు మాసాల తర్వాత జరుగుతుంటది. ఇది మా పద్మశాలిలో చెప్పుకోదగినటువంటి ఆ సంఖ్య కూడా ఉంది కనుక అందరూ ఆహ్వానితులే కనుక దీనికి సమ్మతించి అందరూ రావాలి. జై మార్కండేయ, జై జై మార్కండేయ.